వరంగల్లోని ఎస్సారెస్పీ కాలువ పరిస్థితి రోజురోజుకు దారుణంగా మారుతోంది. కాలువ రెండు వైపులా గట్లు బీటలు వారినా పట్టించుకునే నాథుడే కరువయ్యాడు. వేలాది ఎకరాలకు నీరందించే ప్రధాన కాలువ గట్లు నాసిరకం పనులతో దెబ్బతింటుండడం రైతులను ఆందోళనకు గురిచేస్తోంది.
హనుమకొండలోని చింతగట్టు వద్ద ఎస్సారెస్పీ కేసీ కాలువ మరమ్మతులకు నోచుకోక దయనీయంగా మారింది. ఉమ్మడి వరంగల్ జిల్లాతో పాటు సూర్యాపేట వరకు సాగునీరందించే ఈ కాలువ నిర్లక్ష్యానికి నిలువుటద్దంలా కనిపిస్తోంది. కాలువ గట్లు దెబ్బతిన్నాయి. భూకంపం వచ్చిందా అన్నట్లుగా కాలువ దెబ్బతిన్నా బాగు చేసేవారే కరవయ్యారు. రాళ్లు రప్పలతో కాలువ నిండిపోగా మట్టి తీసేవారు, పిచ్చి మొక్కలు తొలగించేవారే లేకపోవడంతో రోజురోజుకు పరిస్థితి అధ్వానంగా మారుతోంది. కాలువకు గతంలో అనేకసార్లు మరమ్మతులు జరిగాయి. ఇందుకోసం కోట్లాది రూపాయలు ఖర్చు చేశారు. కానీ నాసిరకం నిర్మాణాలతో కాలువ పరిస్థితి ప్రతిసారి మొదటికొస్తోంది. తాత్కాలికంగా మరమ్మతులు చేయడం, దానికి భారీగా నిధులు ఖర్చు పెట్టడం తప్ప శాశ్వత ప్రాతిపదికన మరమ్మతులు చేయటం లేదు. కాలువలోకి నీళ్లు వదిలినప్పుడు ఆ నీరు లీకై వృధాగా పోతోంది. చింతగట్టు నుంచి వరంగల్ వరకు కూడా ఇదే పరిస్థితి నెలకొంది. ఎండాకాలంలో మరమ్మతు పనులు చేయకపోతే ఆ తర్వాత చేసినా కూడా ఫలితముండదు. ఇప్పటికైనా అధికారులు స్పందించి కాలువ గట్లు బాగుచేసి పూర్తిస్థాయిలో మరమ్మతులు చేపట్టాలని సమీప గ్రామస్తులు, రైతులు కోరుతున్నారు.